సో నేను ఈ jack machine ఎక్కడ కొన్నానని చాలామంది అయితే అడిగారండి. సో వాళ్ళ కోసం క్లియర్గా అడ్రస్ అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసి హైదరాబాద్లోని గౌలిగూడలో గురుద్వారా పక్కన ఉన్న గల్లీలోనే అండి. మీరు ఎంటర్ కాగానే మీకు అక్కడే కొంచెం ఇట్లా ముందుకు వెళ్ళగానే మీకైతే కనిపిస్తుంది. పైన వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉంది. ఎవరికైనా ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు క్లియర్గా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి కనుక్కోవచ్చండి. ఎందుకంటే చాలా దూరం ఉన్న వాళ్ళు కూడా అక్కడ వరకు డెలివరీ చేస్తారా లేదా అని అడుగుతున్నారు. సో మీరు డైరెక్ట్గా కనుక్కుంటే మీకు క్లియర్ డీటెయిల్స్ అయితే తెలిసిపోతుంది. అండ్ అక్కడ వరకు అంటే దూరం ఉన్నప్పుడు వాళ్ళు ఫిట్టింగ్ ఛార్జెస్ అనేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటికి ఎంత పడుతుందో క్లియర్గా కనుక్కొని అయితే మీరు వెళ్ళండి. అండ్ తర్వాత ఇదే వీడియోలో అయితే నేను ఒక దుపట్టాకైతే lace వేసాను. అలాంటి lace నేను ఎప్పుడు కుడుతూనే ఉంటాను. సో దానివల్ల ఏంటంటే మీకు ఐడియా వస్తుందన్నమాట. ఈవెన్ శారీస్ కూడా అలాంటి లేసెస్ వేసుకోవచ్చు. దీనివల్ల మన కస్టమర్స్ కూడా పెరుగుతారు. అండ్ ఇందులో కుట్టేటప్పుడు మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అవన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పూర్తి వీడియోని చూడండి. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ కూడా చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఒక దుపట్టా చూపిస్తున్నానండి. సో ఇది వచ్చేసి దుపట్టాకు ఆల్రెడీ మొత్తం వర్క్ అయితే వచ్చింది. కానీ కస్టమర్ ఏమడిగారంటే ఇక్కడ సైడ్ ఏదైనా lace వేయండి అక్క అని చెప్పారనమాట. సో నేనైతే నార్మల్గా కొన్ని లేసెస్ అయితే తెచ్చి పెట్టుకుంటానండి, ఇట్లా హ్యాంగింగ్స్ అయ్యే టైపు మీకు చూపిస్తాను. ఇప్పుడు దీన్ని పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేది అయితే మాత్రం ఇది ఉందండి నా దగ్గర. ఇలాంటివి చాలా బాగుంటాయి లేసెస్. ఈవెన్ శారీ మొత్తం వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ పళ్ళు పాటు కూడా వేయచ్చు అనమాట. దీనికైతే పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండి. మొత్తం కుట్టిన తర్వాత కూడా చూపిస్తాను. ఇలా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ వైట్ పూసలు ఉన్నాయి కదా, వీటికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయితే ఉంది. ఎగ్జాక్ట్గా అదే షైనింగ్ ఉందన్నమాట ఇందులో. సో మొత్తం కుట్టిన తర్వాత కూడా చూపిస్తానండి. దీనికి వచ్చేసి ఏంటంటే యాక్చువల్లీ ఒక ఫ్రాక్ కుట్టాము, అంబ్రెల్లా ఫ్రాక్ డబుల్ లేయర్స్ది. సో అది దానిపైన ఈ చున్నీ పేరు అనమాట. మొత్తం రెడ్ కలరే అండి ఇది. ఆ ఫ్రాక్ పైన ఇది ఎలా ఉందో కూడా మీకు తర్వాత చూపిస్తానండి. అండ్ ఇలాంటి హ్యాంగింగ్ lace అయితే నేను ఎప్పుడు తెచ్చి పెడుతూ ఉంటాను. ఇప్పుడు ఇంకా స్టాక్ అయిపోయింది, కొంచెం కొంచెం మిగిలింది, నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా అట్లాంటిదే, ఇది ఒక టైప్. అండ్ ఇక్కడైతే నాకు వేరేవి కనిపించట్లేదు, నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపిస్తాను. ఫస్ట్ మొత్తం దారం ఎక్కించాలంటే ఇది పెద్ద ప్రాసెస్ ఉంటుందండి మొత్తము. సో మనం నెక్స్ట్ వేరే దారం ఏదైనా ఎక్కించాలి అనుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్ ఉంది. దానికంటే ముందు ఫస్ట్ బాబిన్లకు దారం ఎక్కించాలి కదా. ఈ దారం ఇలాగే పెట్టేసి జస్ట్ సూదిలో నుంచి అయితే దారం బయటకు తీసేయాలి. ఇప్పుడు ఇక్కడ ఇంకోటి ఇది ఇచ్చారు కదా మనకు స్టాండ్, దానికి మనకు కావాల్సిన దారం పెట్టేసుకొని ఈ విధంగా ఇలా పెట్టేసి ఈ స్ప్రింగ్ పైన నుంచి దారం తీసేయాలి. ఇలా పెట్టి ప్రెస్ చేసుకోవాలి. అయితే మెషిన్ ఆన్ చేయలేదండి నేను, ఇప్పుడు ఆన్ చేస్తాను. దారం చుట్టేటప్పుడు మనము హై స్పీడ్లో పెట్టుకోవచ్చు, పెట్టాలి కూడా. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల ఫస్ట్ ఇక్కడ మనకు ఆయిల్ అనేది కనిపిస్తుందండి. ఇది ఆయిల్ ఏమవుతుందంటే ఫస్ట్ స్పీడ్గా తొక్కడం వల్ల మొత్తం అన్ని పార్ట్స్కి చాలా ఫాస్ట్గా ఆయిలింగ్ అనేది అవుతుంది. దానివల్ల మెషిన్ పనితీరు కూడా బాగుంటుంది. చూడండి. సో ఇప్పుడు ఇక్కడైతే నేను చున్నీకి lace వేస్తున్నాను. అయితే ఇక్కడ ఇది మనం రెండు రకాలుగా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈ వైట్ కలర్కి దీనికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఉందండి, కాబట్టి ఈ lace అయితే వేస్తున్నాను. ఇది రెండు రకాలు ఎలా అంటే మనం డైరెక్ట్గా పైనుంచి కూడా వేసేయచ్చు, అంటే అక్కడ పూసల పైన lace లాగా కనిపిస్తుంది, అది పెట్టచ్చు. లేదు అంటే ఇలాగా ఆ lace కిందికి కుట్టేసి ఓన్లీ పూసలు కనిపించేటట్టు కుట్టినా కూడా చాలా బాగుంటుంది. డైరెక్ట్గా మనం హ్యాండ్ వర్క్ చేస్తే ఎలా ఉంటుందో అలా వస్తుంది అనమాట, చాలా నీట్గా. సో అలా కుట్టే ముందు అయితే ఫస్ట్ మనం ఇలాగా చున్నీని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా వంకర అనేది లేకుండా ఇదంతా స్ట్రైట్గా కట్ చేసుకొని దీన్ని చిన్న ఫోల్డింగ్ ఇచ్చి కుట్టేసుకోవాలి. ఇక్కడ పై వైపున కూడా చిన్న చిన్న దారాల్లాగా వస్తున్నాయి చూడండి, ఇవన్నీ కూడా cutting చేసేయాలి, లేదంటే కుట్టేటప్పుడు అవి అడ్డం వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలా చిన్న కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చిన్న ఫోల్డింగ్ ఇచ్చి కుట్టేసేయాలి. ఈ మెషిన్లో అయితే చాలా స్పీడ్గా వెళ్తుందండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. నిజానికైతే మనం సెట్ చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది, కానీ కుట్టు మాత్రం చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఆ కుట్టు మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి, అంటే స్పీడ్ అనేది మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ పైన వైపున మీకు అక్కడ పూసలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ చేతితో కుట్టేసుకోవాలి కాబట్టి అది కొంచెం వదిలేసి అయితే ఇక్కడ నేను పెడుతున్నాను చూడండి. ఇక్కడ మోస్ట్లీ బటన్ సెట్ చేసుకోవడానికి టైం పడుతుంది, కానీ కుట్టు మాత్రం సెకండ్స్లో పడిపోతుంది అనమాట. సో ఇది ఇంకోటి వచ్చేసి క్లాత్ టోటల్గా స్పేస్ సిల్క్ అండి. ఎంత జారుతుందంటే ఈ క్లాత్ చాలా ప్రాబ్లం అవుతుంది చూడండి, అసలు అది ఆగట్లేదు అనమాట. ఇదే క్లాత్తోని సేమ్ నేను డ్రెస్ కూడా కుట్టించానండి, కానీ పాపం తన కూడా కుట్టేటప్పుడు చాలా ఇబ్బంది అయిందని చెప్పిందనమాట. అంటే నేను వాళ్ళకి ఇంటికి ఇచ్చేస్తాను కుట్టడానికి. సో తను అన్నదప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ జస్ట్ నాకు ఈ దుపట్టా కుట్టేటప్పుడే చాలా ప్రాబ్లం అయితే అనిపించింది. కానీ ఓవరాల్గా ఫైనల్ లుక్ మాత్రం చాలా సూపర్ ఉందండి. సో ఇలాగే టూ సైడ్స్ కూడా ఫోల్డ్ చేసి అయితే కుట్టేసుకోవాలి. అయితే ఇక్కడ రెండు సైడ్స్ అయితే కుట్టేసుకున్నాను, కానీ పైన ఇప్పుడు వర్క్ ఉందని చెప్పాను కదా, అక్కడ మొత్తం యాక్చువల్గా పూసలన్నీ తీసేసాను. జస్ట్ ఇంకొక చిన్న కుట్టు వేద్దాము అని చెప్పేసి అనుకొని ఇలా ఫోల్డ్ చేసి కుట్టాను అనమాట. అంతే, టక్కున సూది అయితే విరిగిపోయింది అనమాట. అసలు మీకు కూడా ఎంతమందికి అవుతుందో ఇలా చెప్పండి. మొత్తం మనం మగ్గం వర్క్ కుట్టేటప్పుడైనా సరే మొత్తం అన్ని పూసలు తీసేస్తాం కదా, ఎక్కడ ఒక్క దగ్గర చిన్న పూస తగిలి కూడా సూది అనేది విరిగిపోతుంది కదా. సో ఇక్కడ కూడా అదే ప్రాబ్లం అయిందనమాట. మొత్తం అంతా తీసాను కదా, ఇంకేమి ఇబ్బంది ఉండదులే అని అనుకొని కుట్టాను. అయినా సరే ఎంత పెద్ద మెషిన్ అయినా సరే చిన్న పూస వచ్చినప్పుడు ఖచ్చితంగా సూది మాత్రం విరిగిపోతుంది.
అయితే నేను మాత్రం ఎప్పుడైనా సూది విరిగిపోతే దానికి దారం ఉంటుంది కదండి, అదే దారంకి అయితే ముడి వేసి పెడతాను. ఎందుకు అని అంటే మామూలుగా సూది అనేది మనకి స్కిన్ లోపల ఈజీగా వెళ్ళిపోతుందంట. అది మెషిన్ సూది కాదనుకోండి, సన్న సూది. కాకపోతే దీని పాయింట్ వచ్చేసి ఇలాగ మనకు విరిగిపోయినప్పుడు సన్నగానే ఉంటుంది కదా, అది కూడా డేంజరే కదా అని చెప్పేసి నేను నాకు దారం కట్టేసే పెడతాను అనమాట. పడేసేటప్పుడు కూడా కంపల్సరీ ఒక కవర్లోనో లేదా ఒక బట్టలో చుట్టేసి అయినా చెత్త దాంట్లో సపరేట్గా వేస్తాను. మనకి అది ఎట్లా పడితే అట్లా పడేస్తే కూడా చాలా డేంజర్ అనిపిస్తుంది కదండి. సో ఇది మాత్రం నేను ఖచ్చితంగా చేసే పని. మీరేం చేస్తారో కూడా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నాకు ఈ మెషిన్తో పాటు అయితే 3 స్క్రూ డ్రైవర్లు ఇచ్చారండి. ఒకటి సూదుల ప్యాకెట్ ఇచ్చారు, ఒక బాబిన్ ఆల్రెడీ అందులో ఉంది, ఇంకొక బాబిన్ ఎక్స్ట్రా ఇచ్చారనమాట. సో ఇవన్నీ అయితే నేను మీకు డైరెక్ట్గా చూపించలేదు, అందుకని ఇదే వీడియోలో చెప్తున్నాను. ఇంకా తర్వాత కొత్త సూది ఎక్కిచ్చేసి ఇది సూది అంతా పడేసిన తర్వాత ఇప్పుడు నేను మీకు దుపట్టా కుట్టడం అయితే చూపిస్తానండి. అయితే చెప్పాను కదా, lace వచ్చేసి మనం కిందికి వెళ్ళైనా పెట్టచ్చు లేదా పైనుంచి అయినా పెట్టచ్చు. నేనైతే మోస్ట్లీ కిందికి వెళ్ళి పెట్టడానికి ట్రై చేస్తానండి. ఎందుకు అంటే డైరెక్ట్గా చూసినప్పుడు మనం ఏదో అది అల్లిపించినట్టుగా లుక్ అనేది ఉంటుంది. ఈవెన్ శారీస్కైనా సరే నేను మోస్ట్లీ అవి కింది నుంచే పెట్టిస్తాను. కొన్నిటికి ఏంటంటే lace పైన వైపున కూడా ఏదైనా స్టోన్స్ లాగా డిజైన్ వస్తుంది, అప్పుడు మాత్రం పైన వైపు నుంచే సెట్ చేస్తాను అనమాట. సో చూస్తున్నారు కదా, దీనికైతే ఇలా కూడా లుక్ బాగుంది. కానీ ఇప్పుడు మీకు కింద నుంచి కూడా పెట్టి చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, కరెక్ట్గా పూసలు వాటికి మనం పెట్టేసి కూర్చున్నట్టుగా ఉందన్నమాట. చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ దుపట్టాస్ కనే కాదండి, ఈవెన్ మగ్గం వర్క్ హ్యాండ్స్ కింద మనం వేసుకుంటాం కదా, అలా కూడా సెట్ చేసుకోవచ్చు. నేను ఇవి చాలా టైప్స్ ఆఫ్ లేసెస్ తెచ్చాను, కానీ చిన్న పీసెసే ఉండాలి, అవి ఎక్కడున్నాయో తెలియదు. మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే ఖచ్చితంగా చూపిస్తాను, లేదా షాప్కి వెళ్ళినప్పుడైనా మీకు ఆ వీడియో అయితే షేర్ చేస్తానండి. అవి అయితే నేను ఇలా తెచ్చానో లేదో, మోస్ట్లీ అప్పుడు పెళ్లి సీజన్ టైం లాస్ట్ మంత్ తీసుకొచ్చాను. చాలా ఫాస్ట్గా అయిపోయాయి అనమాట. అందరికీ చాలా బాగా నచ్చింది అవి. అంటే మనము దారాలతో నలిపించుకుంటాం కదా, సో అది ఒక డిజైన్, దాంట్లోనే ఇది ఇంకో ప్యాటర్న్ అనమాట. సింపుల్గా అయిపోతుంది, నీట్గా ఉంటుంది, కొంచెం cost ఉంటుంది, కానీ లుక్ వైజ్ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. అయితే ఇక్కడ నేను పాదం అయితే మారుస్తున్నాను. సింగిల్ పాదాలు అయితే సపరేట్గా తీసుకున్నానండి నేను. వీటితో పాటు ఎటువంటి పాదాలు అయితే ఇవ్వలేదు, జస్ట్ అదొకటే మనం రెగ్యులర్గా ఏదైతే కుడతామో అదొకటే ఇచ్చారు. సింగిల్ పాదము, డబుల్ పాదము, ఇంకా వేరేవన్నీ కూడా నేను సపరేట్గా అయితే కొనుక్కున్నాను. ఇప్పుడు ఇలాంటి పూసలు lace కుట్టాలంటే మాత్రం మనకు ఖచ్చితంగా సింగిల్ పాదం అనేది ఉండాలి. సో ఇందాక జరిగిన మిస్టేక్ రిపీట్ కాకుండా కొంచెం lace అయితే నేను పైన వైపున వదిలేస్తున్నాను. ఇంకా అది ఖచ్చితంగా నేను చేయితోనే కుడతానండి. సో అక్కడ వైపున కొంచెం ఫోల్డింగ్ కోసం కూడా కొంచెం ఎక్స్ట్రా వదిలేసుకొని తర్వాత నుంచి ఎక్కడ వైపు నుంచో మనకి కుట్టు అనేది ఈజీగా వస్తుందో అక్కడి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో చెప్పాను కదండి, ఇవన్నీ కూడా నా దగ్గర లేసెస్ అనేవి మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కూడా కనిపిస్తున్నాయి కదా. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే లేసెస్ అయితే తీసుకొస్తూనే ఉంటాను. రెగ్యులర్గా ఉండేటివి తక్కువ ఉంటాయి, ఎందుకంటే అవి అందరూ వాడతారు కాబట్టి అవి నార్మల్ లుక్ లాగా వచ్చేస్తుంది. కానీ నేను తెచ్చేవి ఏంటంటే కొంచెం బీడ్స్ టైపు, కొంచెం cut work type, leaves type, mirrors type, అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి మాత్రం తెస్తాను. అవి కొంచెం cost ఉంటుంది, కానీ దానికి తగ్గట్టుగా లుక్ కూడా ఉంటుందండి. కస్టమర్స్కి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా వింటారనమాట.
సో వాళ్ళు కూడా డిఫరెంట్గా ఉండాలి, మంచిగా ఉండాలని అనుకుంటారు కదా, అందుకని నేనైతే డిఫరెంట్ టైప్స్ తెస్తాను, ఖచ్చితంగా వాళ్ళు యూస్ చేస్తారు కూడా. అండ్ మళ్ళీ కస్టమర్స్ రిపీటెడ్గా వాళ్ళే వస్తూ ఉంటారు కాబట్టి నేను డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ తెస్తూ ఉంటాను. ఒక్కసారి తెచ్చింది మళ్ళీ రిపీట్ చేయను, మళ్ళీ డిఫరెంట్ మోడల్, ఎందుకంటే మళ్ళీ వాళ్ళకే పెట్టాల్సి వస్తే సేమ్ ప్యాటర్న్ అయిపోతుంది కాబట్టి డిఫరెంట్ వెరైటీస్ చాలా వచ్చినవన్నీ కూడా నేను ట్రై చేస్తూనే ఉంటాను. అండ్ నా దగ్గర స్పెషల్ ఏంటంటే చీరలకి వేసే లేసెస్ ఉంటాయి కదండి, కట్ వర్క్స్వి, కుందన్స్వి అలాంటివి, అవన్నీ నేను ఈవెన్ బ్లౌజెస్కి కూడా వేస్తూ ఉంటాను అనమాట. దానివల్ల ఏంటంటే మనకు మంచి రిచ్ మగ్గం వర్క్ లుక్ లాగా అయితే ఉంటుంది. వాళ్ళకి తక్కువ కాస్ట్లోనే మంచి మగ్గం వర్క్ లుక్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా కస్టమర్ కూడా ఇంప్రెస్ అవుతారు. వాళ్ళు అలా చూసి మళ్ళీ మళ్ళీ అడిగి కూడా కుట్టించుకుంటూ ఉంటారు. కాకపోతే అలాంటి లేసెస్ కుట్టేటప్పుడు మాత్రం కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, కుట్టడం అయితే చాలా సింపుల్ అండి. మనం కరెక్ట్గా పెట్టుకొని క్లాత్ కుట్టేసుకోవాలి. కానీ ఇది జారుతుంది కాబట్టి నాకు కొంచెం అయితే ఇబ్బంది అవుతుంది. కొంచెం క్లాత్ని పూసల వైపుకి జరిపి కుట్టేసుకుంటే కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ అయితే వచ్చేసింది నాకు. ఈ క్లాత్కి అయితే ఇలా అవసరం పడుతుందండి. అండ్ ఇక్కడ నేను మీకు ఫైనల్ అవుట్పుట్ కూడా చూపిస్తాను ఎలా వచ్చింది అనేసి. ఇంక ఇక్కడ మిగిలిందంతా ఉంది కదా, కార్నర్లో మాత్రము మనం కట్ చేస్తాం కాబట్టి అక్కడ కొన్ని పూసలు ఊడిపోయినట్టుగా అవుతూ ఉంటుందన్నమాట. సో అక్కడ వైపున మళ్ళీ అది గట్టిగా ఉన్న దగ్గర ముడి వేసేసి ఎక్స్ట్రా పూసలు అనేవి జాయిన్ చేసి నేను అక్కడ ఫినిషింగ్ అయితే చేసేస్తాను. ఈ విధంగా రెండు సైడ్లు అయితే కుట్టేస్తానండి. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, చున్నీకి రెండు వైపులా lace అనేది ఇలా వచ్చిందనమాట. మొత్తం అది మనం హ్యాండ్తో కుట్టినట్టుగా ఉంటుంది. చెప్పాను కదండి, మగ్గం వర్క్ లాగా మనకి కనిపించాలంటే ఈవెన్ మనం ఎల్బో హ్యాండ్ కింద వైపున కూడా వేసుకోవచ్చు, లేదా షార్ట్ హ్యాండ్స్కైనా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది లుక్. ఇందులో చాలా వెరైటీస్ కూడా వస్తాయండి. క్రిస్టల్ పూసలు వస్తాయి, ఇలా ముత్యాల్లాగా వస్తాయి, ఇంకా బాల్స్ లాగా వస్తాయి, అన్ని రకాలు ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసేమో ఫ్రాక్ అండి, డబుల్ అంబ్రెల్లా ఫ్రాక్ అనమాట. సో మొత్తం మగ్గం వర్క్ స్టోన్స్ లాగా వచ్చాయి కదా. సో ఈ విధంగా చూసారు కదా ఎంత గ్రాండ్ లుక్ అనిపిస్తుందో. సో ఈ విధంగా అయితే ఒక పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేసింది కదా. సో మీకైతే నచ్చిందని అనుకుంటే మా కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చిందండి. తనైతే ఫుల్ హ్యాపీ అనమాట. మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you so much for watching. Bye.